అందరికీ నమస్కారం. బ్రహ్మకుమారి సుమలత గారు మనతో పాటు ఉన్నారు. ఆధ్యాత్మిక గురువు, రాజయోగం గురించి అభ్యసిస్తున్నారు చిన్నప్పటి నుంచి. వారి వివరంగా మన మానసిక ఒత్తిడిని ఎలా నివారించుకోగలం అనే టాపిక్స్ మాట్లాడబోతున్నారు. నమస్కారం అండి.
నమస్కారం అండి. నమస్కారం.
అయితే ఇప్పుడు స్ట్రెస్ వచ్చినప్పుడు మనిషి ఒంటరిగా ఉంటాడు కదా, ఒంటరితనానికి అలవాటు పడుతుంటాడు. అలా ఒంటరితనం మంచిదా కాదా?
ఒంటరితనము అనే దానికి రెండు పదాలు ఉన్నాయి. ఒకటి ఒంటరితనము, ఒకటి ఏకాంతము. ఋషులు, మునులు, పెద్ద పెద్ద రీసెర్చ్ చేసేవాళ్ళు ఎవరు ఎక్కడితో కలవరు. ఒక గుహలో వెళ్తారు, ఒక క్లోజ్డ్ రూమ్లో వెళ్ళి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. అది పాజిటివ్ వైపు తీసుకెళ్లే ఏకాంతం. దాన్ని అక్కడ మనం ఉపయోగించే పదం ఏకాంతము. అంటే ఎక్కడైతే వ్యర్థం వైపు మనసు యొక్క ఆలోచనలు వెళ్ళవో, పయనించవో, తమ లక్ష్యం వైపే ఆలోచనలు వెళ్తున్నాయో దాన్ని ఏకాంతము అంటాం. ఒంటరితనము అంటే ఏంటి అని అంటే, స్ట్రెస్ ఉన్న వాళ్ళు, లేకపోతే మెంటల్లీ డిప్రెస్ అయి ఉన్నటువంటి వాళ్ళు నలుగురు మధ్య ఉన్నా కూడా లోన్లీగానే ఫీల్ అవుతారు.
అవును,
దానికి వాళ్ళ చుట్టూ మనుషులు ఉన్నారా లేదా అన్నది వాళ్ళకి సంబంధం లేదు,
ఎందుకంటే మైండ్లో ఎప్పటికీ ఏదో ఆలోచన వస్తూనే ఉంటుంది.
ఆలోచిస్తూనే ఉంటారు. ఇంకొకటి, వాళ్ళు ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో ఉంటారు. నేను వెళ్ళి వాళ్ళతో మాట్లాడచ్చో లేదో, కలవచ్చో లేదో, వాళ్ళు వీళ్ళు ఫ్రెండ్స్ కలుస్తున్నారు, నన్నెవ్వరు నా దగ్గరకు వచ్చి పలకరించట్లేదు అని అనవసరమైనటువంటి ఒక అన్నెసెసరీ థాట్స్ తోటి వాళ్ళు మైండ్ అంతా ఫిలప్ అయిపోయి ఉంటుంది. కాబట్టి ఒక పార్టీకి వెళ్ళినా కానీ ఇదే ఇది, అందుకని వాళ్ళు పార్టీస్ కూడా వెళ్ళరు చాలామంది ఈ లక్షణాలు ఉన్నటువంటి వాళ్ళు.
అవును.
ఎందుకంటే వచ్చి ఏం చేయాలి, నాతో ఎవరు పలకరించరు, నన్ను ఎవరు గుర్తించరు, అందరూ వాళ్ళ వాళ్ళ పనుల్లో ఉంటారు అంటే అది వాళ్ళ యొక్క మైండ్ సెట్ అలాగా తయారు చేసేసుకున్నారు పాపం. సో కాబట్టి ఒంటరితనం అనేది ఖచ్చితంగా మంచిది కాదు, ఏకాంతం మంచిది.
అంటే రెండింటికి తేడా ఏంటి మళ్ళీ?
అదే ఏకాంతము అంటే నేను ఫిజికల్గా ఒంటరిగా నేను ఒక్కదాన్నే ఉంటాను, కానీ నా ఆలోచనలు వ్యర్థం వైపు వెళ్ళవు. ఎదుటి వాళ్ళని చూసి కంపేర్ చేసుకొని నా దగ్గరికి ఎవరు రావట్లేదు అని జీవితం మీద కంప్లైంట్స్ ఉండవు నాకు. చదువుకునే విద్యార్థి ఒంటరిగా ఉన్నా తన చదువు వైపు తన ఆలోచనలు ఉన్నాయి కాబట్టి ఆ ఒంటరితనం అది పాజిటివిటీ. ఆ ఆలోచనలు అతన్ని నెగిటివ్ వైపుకి, టెన్షన్ వైపుకి తీసుకువెళ్ళట్లేదు. ఒక ఋషి ఉన్నాడు, ఒక ముని ఉన్నాడు, ఎక్కడో కొండలు గుహల మధ్య ఒక్కడే ఉంటాడు. కానీ తను ఎప్పుడు నేను ఒంటరి అని ఫీల్ అవ్వడు. ఎందుకంటే నేను భగవంతుణ్ణి ధ్యానం చేస్తున్నాను అని తన లక్ష్యం వైపు, శాంతి వైపు తన ఆలోచనలు పయనిస్తుంటాయి కాబట్టి భగవంతుడితో ఎప్పుడు చర్చిస్తూనే ఉంటాడు అతను.
ఇది ఏకాంతము అంటే. కానీ మరి ఈ ఒంటరిగా ఉన్న వాళ్ళు ఏం చేస్తుంటారు? నలుగురు ఉన్నా కూడా వాళ్ళు ఒంటరిగా ఫీల్ అవుతున్నారు, నెగిటివ్ మైండ్ సెట్ పెట్టుకొని ఉంటారు. దాని కారణంగా ఖచ్చితంగా ఇంకా ఇంకా సొసైటీకి, రిలేషన్షిప్స్కి, పాజిటివ్ థింకింగ్కి దూరం అయిపోతూనే ఉంటారు. ఏ నెగిటివ్ రిజల్ట్కైనా మూలం ఎక్కడ ఉంటుంది అంటే మనసులో వాళ్ళు ఆలోచించే ఆలోచనలను బట్టి. సో ఆ ఆలోచనలను మార్చుకుంటే కానీ ఇక్కడ రిజల్ట్లో మనకి పాజిటివ్ మార్పు అనేది కనిపించదు.
ఒంటరిగా ఉన్నప్పుడు బాడీలో ఎలాంటి చేంజెస్ కనిపిస్తాయి? మనసులో ఎలాంటి మార్పులు వస్తాయి?
మనం ఇందాక అనుకున్నట్లుగా ఒంటరితనము is a negative attitude. ఎప్పుడైతే వ్యక్తి తనను తాను ఒంటరిగా ఫీల్ అవుతున్నాను, నేను lonely గా ఉన్నాను అనుకుంటారో, ఫస్ట్ వాళ్ళకి కలిగేది జీవితం మీద విరక్తి. జీవితం బోరు కొడుతుంది వాళ్ళకి. పోనీ వాళ్ళు బిజీగా లేరా అంటే చాలా బిజీగా ఉంటారు. ఒంటరిగా ఉన్న వాళ్ళు ఎవరు అని అంటే ఖాళీ అంటే loneliness ఫీల్ అయ్యేది, బిజీగా లేకుండా ఖాళీగా కూర్చునే వాళ్ళు అనుకోవడం మన అపోహ. ఉదయం నుంచి రాత్రి వరకు బిజీ షెడ్యూల్ ఉన్నా కానీ ఆ బిజీ షెడ్యూల్ దేనికి అంటే ఫిజికల్గా బాడీ పరంగా బిజీ ఉన్నారు, కానీ మైండ్కి ఏమీ షెడ్యూల్ లేదు కదా. ఇప్పుడు నేను తినాలి, అది రోజు నాకు అలవాటైన పని. నేను తినాలి అంటే ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదు. సో ఈ బాడీ తినడము చేతులకి, నోటికి, వీటికి అలవాటు అయిపోయింది. కానీ మనసు ఏం చేస్తుంది, తింటూ ఉన్నా కూడా ఆ నెగిటివ్ యాటిట్యూడ్ ఏదైతే నాకు అలవాటు అయిపోయిందో దాని గురించి ఆలోచిస్తూ ఉంటాను. తిండి మీద ఇంట్రెస్ట్ ఉన్నా లేకపోయినా తినడం అనేది మనకు అలవాటైపోయిన పని కాబట్టి దాని గురించి ఎక్కువ శ్రద్ధ పెట్టాల్సిన అవసరం లేదు. కాబట్టి చెప్పదలుచుకున్న భావం ఏంటంటే, ఒంటరిగా ఎవరు ఉంటారు అంటే ఎవరైతే ఖాళీగా ఉంటారో, ఎవరికైతే పనులు ఉండవో వాళ్ళకే జీవితం బోరు కొడుతుందేమో అని అనుకోవడం తప్పనమాట. ఇప్పుడు IT professionals, వేరే వేరే యూత్ ఉన్నారు, కాలేజ్లో అంతమంది ఉంటారు, ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రాజెక్ట్ వర్క్ అని అదని ఇదని బిజీగా ఉంటారు. అయినా కూడా లైఫ్ ఎందుకు వాళ్ళకి విరక్తి సూసైడ్ వరకు వెళ్తున్నారు అని అంటే ఫస్ట్ తత్వం వాళ్ళ సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అని అంటే, ఫస్ట్ వాళ్ళకి లైఫ్ బోర్ కొడుతుంది. సెకండ్, సొసైటీ ఎవ్వరూ వాళ్ళకి హెల్ప్ చేయట్లేదు అని అనిపిస్తుంది. అందుకని నెమ్మది నెమ్మదిగా అందరి నుంచి డిటాచ్ అవ్వడం స్టార్ట్ అవుతారు. వీళ్ళు నాకు తగిన వాళ్ళు కాదు, వీళ్ళని నేను హెల్ప్ అడిగాను కానీ వీళ్ళు నాకు హెల్ప్ చేయడం లేదు, వీళ్ళు నేను నాకు హెల్ప్ చేయమన్నాను లేకపోతే సమ్ ప్రాజెక్ట్ వర్క్ కానీ వీళ్ళు నాకు చేయలేదు. ఎందుకంటే అందరూ మనలాగా ఆలోచించరు, అందరూ మనకి తగ్గట్టుగా మన వేవ్ లెంత్ ప్రకారమే ఉండాలని రూల్ ఏం లేదు. ఈ డిఫరెంట్ డిఫరెంట్ వేవ్ లెంత్స్ సమాజంలో ఉన్న కారణంగా దానికి సింక్ అవ్వలేక సొసైటీ నుంచి డిటాచ్ అయిపోతూ ఉంటారు. లాస్ట్కి ఎవరు నాకు హెల్ప్ చేయలే, నా పని నేనే చేసుకుందాము అని చెప్పి ఈ loneliness ఉన్న వాళ్ళు రెండు ఎక్స్ట్రీమ్ లెవెల్స్లో ఉంటారు.
రోషంతో అన్నీ నేనే చేసుకోవాలి అన్నటువంటి రోషంతో, పట్టుదలతోటి ఎవరు నాకు హెల్ప్ చేయట్లేదు కదా, నా జీవితం నేనే చేసుకుంటాను, ఎవరి మీద డిపెండ్ అవ్వను అని అన్ని రంగాల పనులు నేర్చుకుంటారు. ఎలక్ట్రికల్ పనులు నేర్చుకుంటారు, ఇంకా అన్ని పనులు ప్లంబింగ్, కార్పెంటరీ. అంటే ఒక ఇంట్లో ఒక బేసిక్ నెసెసిటీస్కి నేను ఎవరి మీద అయితే ఆధారపడుతున్నానో వాళ్ళందరినీ పిలవాల్సిన అవసరం లేకుండా నేనే కేపబుల్ అయిపోతాను అని చెప్పి నేర్చుకుంటారు. ఇది ఒక ఎక్స్ట్రీమ్. ఇంకొకరు ఏంటి అంటే పనులు నేర్చుకోరు, రిలేషన్షిప్స్ బిల్డప్ చేయరు, తమను తాము వాళ్ళు ఎక్సెల్ అవ్వరు వాళ్ళ యొక్క క్వాలిటీస్లో. అలాగే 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 ఒక ఉంటూ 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 ఎవరితోటి మాట్లాడకుండా ఒక చోట కూర్చొని ఉంటారు. ఇది రెండు ఎక్స్ట్రీమ్ లెవెల్స్ అనమాట loneliness ఫీల్ అయ్యేవాళ్ళు. కానీ ఎవరైతే ఈ టాలెంట్స్ నేర్చుకున్నారు చూడండి ఈ ఎక్స్ట్రీమ్ లెవెల్లో, వాళ్ళకి ఎప్పుడు లోపలైతే ఉంటుంది I'm always alone అని. పైకి చూడడానికి వీళ్ళు చాలా సక్సెస్ఫుల్ పీపుల్ అనుకోవచ్చు, లేదా వీళ్ళు చాలా టాలెంటెడ్ అని సమాజానికి వాళ్ళు అలా ప్రొజెక్ట్ చేస్తుండొచ్చు. నిజానికి కూడా వాళ్ళకి టాలెంట్స్ ఉన్నాయి, కానీ లోపల ఎక్కడో తెలియని ఒక కొరత, నన్నెవరూ పట్టించుకోరు, నన్నెవరూ ఇష్టపడరు, నన్నెవరూ అర్థం చేసుకోరు, వాళ్ళ దగ్గరికేమో వాళ్ళంతట వాళ్ళే వెళ్ళి హెల్ప్ కావాలని అడిగారు, నేను ఇక్కడ వెయిట్ చేస్తున్నా అడిగినా కూడా నాకు ఎవరు హెల్ప్ చేయట్లేదు అంటే ఇది ఇవన్నీ కంపారిజన్ ఫీలింగ్స్ అనమాట. సో ఈ వీటన్నిటితోటి పాపం వాళ్ళ మైండ్ చాలా ఇదైపోయి వీక్ అయిపోయి ఎలా అడుగు వేయాలో తెలియక పాపం అలాగా lonely గా ఫీల్ అవుతుంటారు. అన్ని టాలెంట్స్ ఉన్నాయి, ఉద్యోగం సంపాదిస్తారు, ప్రమోషన్స్ ఉంటాయి, కానీ లోపల యాటిట్యూడ్ చెప్తున్నాను ఈ ఎక్స్ట్రీమ్ వాళ్ళకి.
ఓకే.
వీళ్ళు టాలెంట్స్ డెవలప్ చేసుకోవట్లేదు, వేరే వాళ్ళ మీద డిపెండ్ అవుతున్నారు. వాళ్ళు వచ్చి నన్ను నువ్వు చాలా మంచిదాని అని చెప్పేదాకా నేను యోగ్యుడిని కాదు అని స్వయాన్ని గురించి ఫీల్ అవుతారు. సో అప్పటి వరకు వాళ్ళు అలా lonely గా ఫీల్ అవుతూనే ఉంటారు. అంటే డిపెండెంట్ నేచర్ డెవలప్ చేసుకుంటారు వీళ్ళు. ఆలోచన ధోరణిని మార్చుకోవాలి. మనిషి, man is a social animal అంటారు. మనిషి సంఘజీవి. ఇప్పుడు నాకు ఫీవర్ వచ్చిందనుకోండి, మీరు డాక్టర్ అనుకోండి, ఫీవర్ అనేది సమస్య. మీ దగ్గరకు వచ్చిన తర్వాత మీరేం చేస్తారు? ఫీవర్ రావడానికి కారణం ఏంటి అని కారణాలు ఫైండ్ అవుట్ చేస్తారు. ఇప్పుడు నేను వేరే క్లైమేట్, చాలా చల్లని ప్రాంతంకి వెళ్ళి వచ్చానా, లేకపోతే ఐస్ క్రీమ్స్ అవన్నీ ఎక్కువ తినకూడనివి ఏమన్నా తిన్నానా, బాడీలో ఇంకేమైనా చేంజెస్ వచ్చాయా, మొత్తానికి కారణాలు మీరు ఫైండ్ అవుట్ చేసి కారణాన్ని బట్టి మీరు మందిస్తారు. అలాగే ఇప్పుడు మనసుకి ఒంటరితనము అనే రోగం వచ్చింది. ఇప్పుడు ఒంటరితనం అనేది రోగమేనా? అదేం పాజిటివ్ క్వాలిటీ కాదు. సో ఆ ఒంటరితనాన్ని జయించాలి అని అంటే ఫస్ట్ మనకి మనం డాక్టర్ అవ్వాలి. ఇప్పుడు ప్రతి మనిషి చిన్నప్పుడు పుట్టినప్పటి నుంచి, ఇప్పుడు నేను పుట్టి పెరిగిన పరిస్థితులు వేరు, మీరు పుట్టి పెరిగిన పరిస్థితులు వేరు. తల్లిదండ్రుల మనస్తత్వాలు, మీ తల్లిదండ్రుల మనస్తత్వాలు వేరు, నా తల్లిదండ్రుల మనస్తత్వాలు వేరు. మీ స్కూల్ వాతావరణము, మీ ఫ్రెండ్స్, మీ అలవాట్లు ఇవన్నీ డిఫరెంట్, నావన్నీ డిఫరెంట్. సో ఇప్పుడు మీరు అంటే ఒక వ్యక్తి ఒంటరితనం ఫీల్ అవుతున్నాడు అంటే తనను తాను ఫస్ట్ తనే ఒక డాక్టర్ అయ్యి గతంలో ఏమైనా చేదు అనుభవాలు జరిగాయా, ఫ్రెండ్స్ ఏమైనా రిజెక్ట్ చేశారా, పేరెంట్స్ ఏవైనా సరైన ప్రేమ పొందలేకపోతున్నాడు ఆ వ్యక్తి అంటే, పేరెంట్స్ మేము ప్రేమని ఇచ్చాము అని చెప్తున్నా కానీ ఇతను నాకు వీళ్ళు సరిగ్గా ఇవ్వలేదు అని కంప్లైంట్ చేస్తున్నారా? సో ఫ్రెండ్స్ నుంచి కానీ, రిలేటివ్స్ నుంచి కానీ, లేకపోతే పేరెంట్స్ నుంచి కానీ, టీచర్స్ నుంచి కానీ ఏమైనా ఒక రిజెక్షన్ ఫీలింగ్స్ ఏమైనా అతడు ఫేస్ అయ్యాడా అనేది తనకి తాను ఫస్ట్ విమర్శించుకోవాలి, ఆత్మవిమర్శ. సరే, నిజంగానే తల్లిదండ్రుల ప్రేమ దొరకలేదు, లేదా ఫ్రెండ్స్ ఎవరైనా నిన్ను ఇష్టపడట్లేదు అని చెప్పారు, అప్పటి నుంచి ఇంకా లైఫ్ వేస్ట్ అనిపించింది అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. ఇప్పుడు లైఫ్ అనేది ఒక వ్యక్తి ఏ విధంగా తీసుకోవాలి? ఇందాక నేను చెప్పినట్టుగా man is a social animal, అంటే మనిషి సంఘజీవి. సంఘంలో నాకు పరిచయం ఉన్న ఈ ముగ్గురు నలుగురు వ్యక్తులే కాదు, చాలా వందల వేల లక్షల మంది ఉన్నారు. వీళ్ళందరి మధ్య నేను బతుకుతున్నాను. ఇప్పుడు ఈ ఇద్దరు ముగ్గురు నుంచి వచ్చినటువంటి ఆ రిజెక్షన్ ఫీలింగ్స్ వలన ఇప్పటికీ నేను ఆ హర్ట్ ఫీలింగ్స్ని పెట్టుకోవాలా అనేది ఆ వ్యక్తి ఫస్ట్ యాక్సెప్ట్ చేయాలి. కరెక్టే, it is my mistake అని. ఇప్పటి వరకు సాధారణంగా జరిగే మిస్టేక్ ఏంటంటే, అవును నిన్నెవరైనా రిజెక్ట్ చేస్తే మరి నువ్వు కూడా lonely గానే ఫీల్ అవుతావు కదా, కాబట్టి రిజెక్ట్ చేసిన వాళ్ళది తప్పు అన్నట్టుగానే అందరూ అనుకుంటారు. కానీ ఎవరు రిజెక్ట్ చేసినా ఎవరు ఎలా ఉన్నా నేను ఎలా ఉండాలి అనేది ఆలోచించుకోవాలి. ఇప్పుడు బ్లేమ్ అంతా నేను వాళ్ళ మీద వేసాను అనుకోండి, పేరెంట్స్ చూసుకోలేదు, వీళ్ళు నన్ను ఇష్టపడలేదు, మా నేబర్స్ నన్ను ఇలా అన్నారు, ఫ్రెండ్స్ నన్ను దగ్గర తీసుకోలేదు. ఇప్పుడు బ్లేమ్ అంతా నా ఉద్దేశం ప్రకారం వాళ్ళు అంటే సొసైటీ మీద వేసేసాను. అంటే ఏంటి, నేను ఒక రకంగా కరెక్టే. సో నేను ఒక రకంగా ఒక కంఫర్ట్ జోన్లో వెళ్ళిపోయాను, అంటే నేనేం మారక్కర్లేదు, తప్పంతా వాళ్ళదే అని బ్లేమ్ అంతా నేనేం చేసేసాను, ఎదుటి వాళ్ళ మీదకి నెట్టేశాను. ఇప్పుడు వాళ్ళు మారేదాకా నేను ఒంటరితనాన్ని భరించాలా?
అలా ఉంటుంది.
అప్పుడు ఇంకా జీవితం ఏముంటుందండి? అందుకనే ఈ బ్రహ్మకుమారి స్పిరిచువల్ ఆర్గనైజేషన్ యొక్క లక్ష్యం ఏంటి అని అంటే ఒక సింపుల్ సెంటెన్స్లో చెప్తారు. అంటే నేను ఈ ఆర్గనైజేషన్కి అట్రాక్ట్ అయినది ఈ స్టేట్మెంట్ తోటి అనమాట. లక్ష్యం ఏమంటారంటే స్వపరివర్తన ద్వారా విశ్వ పరివర్తన.
Self transformation leads to world transformation. నేను మారితేనే ప్రపంచం మారుతుంది. నేను మారితేనే నా ఇంట్లో వాళ్ళు మారుతారు. నేను మారితేనే నా ఫ్రెండ్స్ మారుతారు. నాలో ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ చూసి ఆటోమేటిక్గా నా దగ్గరికి అట్రాక్ట్ అవుతారు. That is called the power of positive energy. అప్పటి వరకు ఏమీ జరగదు.
అవండి సైకియాట్రిస్ట్, ఆధ్యాత్మిక గురు బ్రహ్మకుమారి సుమలత గారు చెప్పిన విశేషాలు. మానసికపరమైన రుగ్మతలు మీకు ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. వాటికి సొల్యూషన్స్ ఆవిడ ద్వారా తెలుసుకుందాం. Please subscribe SumanTV. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. This is Venky signing off.